హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు 13 భోగి. ఈ సంవత్సరం భోగి రోజున పౌర్ణమి వచ్చింది. ఇది చాలా అరుదైన రోజు కాబట్టి యాలకులతో ఇలా చెయ్యండి. భోగి రోజున యాలకులతో ఇలా చేస్తే 24 గంటల్లో జాతకం మారి మీ ఇంట్లో ఉన్న కనక వర్షం కురుస్తుంది. మనమందరము భోగి పండుగను జరుపుకుంటూ ఉంటాము. అయితే ఈ భోగి పండుగ రోజు యాలకులతో మీరు ఈ పరిహారం చేస్తే 24 గంటల్లో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సంపాదనకు అస్సలు లోటు అనేదే ఉండదు. భోగి రోజు లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీ ఇల్లు ధనధాన్యాలతో నిండిపోతుంది. భోగి రోజు అష్టైశ్వర్యాలను పూజిస్తే ఇక మీకు తిరుగనేదే ఉండదు. భోగి రోజు యాలకులతో అంటే చాలా ఇష్టం. ఇట్లాంటి యాలకులతో భోగి రోజు ఒక పరిహారం చేస్తే ఆ తల్లి అనుగ్రహించి మీకు సకల సంపదలను ప్రసాదిస్తుంది. యాలకులు మసాలా దినుసులలో అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంటుంది. టీ, కాఫీ వీటిలో సువాసన అద్భుతంగా ఉంటుంది. వంటలలో లేదా టీలో యాలకులను ఉపయోగించే మంచి ఆరోగ్యం లభిస్తుంది. యాలకులకు జ్యోతిష్య శాస్త్రంలో ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఒక వ్యక్తి జీవితంలో వచ్చే సమస్యలను అన్నిటికీ కూడా యాలకులకు దూరం చేస్తాయని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. ఇంతటి దురదృష్ట పరిస్థితిని ఎదుర్కొంటున్న వారిని తొలగించడానికి యాలకులతో ఎంతో సహాయం చేస్తాయి. జీవితంలో ఎదురయ్యే కాల సంబంధించిన సమస్యలకు సైతం వస్తున్న ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రీతికరమైన ఈ యాలకులకు ఈ తల్లిని ఆకర్షిస్తాయి. ఉపయోగిస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. లక్ష్మీదేవికి చాలామంది పాలను నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఆ పాలల్లో కొంచెం యాలకుల పొడి వేసి లక్ష్మీదేవి పటం ముందు పెడితే లక్ష్మీదేవి ఆనందపడి మమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఏ లక్ష్మీదేవి యాలకులను మాలను సమర్పిస్తే ఆ సంపద రెట్టింపు అవుతుంది. ఉద్యోగం మరియు వ్యాపారంలో పురోగతి కోసం యాలకులను ఒక ప్రత్యేకంగా ఉపయోగిస్తే ఇక మీకు తిరుగనేదే ఉండదు. సంపద రెట్టింపు అవ్వడంతో పాటు ఆ తల్లి ఇంట్లో అడుగు పెడుతుంది, మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఈ భోగి రోజున మీరు యాలకులతో ఈ ఒక్క పరిహారం చేస్తే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మరి భోగి రోజు యాలకులతో ఏం చేయాలి అనే విషయం ముందు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మన సంస్కృత పదం నుండి భోగి అనే పదం వచ్చింది. చరిత్ర ద్వారా తెలుస్తుంది. భోగి అంటే సుఖం. పురాణాల ప్రకారం శ్రీ రంగనాథ స్వామిలో గోవిందదేవి ఆలయం భోగాన్ని పొందే దాన్నే సంగీతంగా భోగి పండగ ఆచరణలో వచ్చినట్లుగా పెద్దలు చెప్తూ ఉంటారు. మరో కథనం మేరకు శ్రీ మహావిష్ణువు వాముడి వాయనంలో వచ్చిన బలి చక్రవర్తి కూడా భోగి రోజున ఇంకోవైపు ఇంద్రుడిని పొరిశాడు. వ్రతం ఎత్తిన పవిత్రమైన రోజున కూడా భోగి అని పెద్దలు చెప్తూ ఉంటారు. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజున భోగి రోజు అని చెప్పి అన్ని విశేషాలు కలిగిన ఈ రోజున భోగి పండుగగా జరుపుకుంటూ ఉంటారు. భోగి రోజు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటి ముందు కల్లాపు చల్లి రంగురంగుల ముగ్గులు వేసి వాటి మధ్యలో గొబ్బెమ్మలు పెడుతూ శాస్త్రకారణం ప్రకారం సూర్యోదయ దక్షిణాల కాలం భూమికి దూరంగా ఉండేటువంటి ఉష్ణోగ్రత తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది. ఈ చలిని వాతావరణాన్ని తట్టుకునేందుకు, చలి బాధలు తప్పుకునేందుకు ఉత్తరాయణం కాలంలో సుఖ సంతోషాలు కోరుకుంటూ భోగి మంటలు వేసుకుంటూ ఆ వాతావరణాన్ని ఒక్కసారి భోగి మంటల నీళ్లతో వేడి చేసుకొని స్నానం చేస్తే వాటికి దోషాలు ఉన్నా తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే మంటలలో నడిచి వచ్చిన బూడిద బొట్టుగా పెట్టుకుంటే చిన్నపిల్లల నుండి పెద్దవారందరూ కూడా భోగి రోజు ఈ విధి విధానాలను పాటించాలి. అలాగే భోగి రోజున శ్రీమన్నారాయణమూర్తిని పూజించాలి. శ్రీమన్నారాయణను పూజించడం వల్ల ఉద్యోగ, వ్యాపార, విద్య మంచి పురోగతి సాధిస్తారని పండితులు చెప్తూ ఉన్నారు. భోగి పండుగ రోజు ఇంటి పూజ గదిలో లక్ష్మీనారాయణుల పటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి విడిగా ఒత్తులు 3 వేసి ఆ ఒత్తుల మీద దీపం వెలిగించుకోవాలి. అలాగే భోగి రోజు సూర్యోదయానికి అనుగ్రహం కోసం ఎరుపు, ఆరెంజ్ రంగు ధరించాలి. అలాగే ఈరోజు కులదైవం లేదా ఇష్టదైవానికి పురుగులను సమర్పించాలి. ఇలా చేస్తే భోగి పండుగ రోజున పూర్తి ఫలితం మీకు దక్కుతుంది. కొద్ది రోజుల్లో మీరు కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు అని పండితులు చెప్తూ ఉన్నారు. భోగి రోజు లక్ష్మీదేవి స్తోత్రం తో భక్తి శ్రద్ధలతో కుంకుమలు పూజిస్తే భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. ఏ బంధం మరింత బలపడుతుంది. అలాగే ఈ రోజు ఆవును పూజిస్తే లక్ష్మీదేవి ఎలా ప్రసన్నం చేసుకుంటుంది అంటే ఈ విషయాన్ని స్వయంగా లక్ష్మీదేవే చెప్పింది. పూర్వం కాలంలో జగ్ అనే మహర్షి ఉండేవాడు. ఆయన భార్య పేరు రేణుక. జమదగ్ని మహర్షి చాలా గొప్పవాడు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసిన వారు. మహర్షి కూడా పెట్టాడు. ఈయన ప్రారంభంలో చాలా దరిద్రం అనుభవించాడు. తపస్సు చేసేవాడు కానీ భార్యకు వస్త్రాలు కూడా ఉండేవి కాదు. ఒక రోజు ఆయన పొద్దున్నే లేచి స్నానం చేసి దర్బార్లో తీసుకొని జపం ధరిస్తూ ఉండగా భార్య జమదగ్ని కోసం పూజ సామాగ్రి తీసుకొని రాగా చినిగిన వస్త్రాలతో ఆమెను చూశాడు. అప్పుడు ఆయన చింతిస్తూ, ఇంత తపస్సు చేసినా గాని భార్యకు మంచి వస్త్రాలు లేకపోయెను అని నా వెంట భర్త లక్ష్మీదేవి ధ్యానించి అప్పుడు లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఏం వరం కావాలో కోరుకో అని అడగగా, అమ్మ నేను కేవలం తపస్సు చేస్తూ ఉన్నాను. నా గృహ ఆశ్రమం ఉండడానికి నీడ, తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రాలు, ఇంకా కొన్ని వస్తువులు కావాలి. నా భార్యకు కనీసం కట్టుకోవడానికి మంచి వస్త్రాలు కూడా లేవు. ఆమెను అనుగ్రహించు అని కోరగా లక్ష్మీదేవి ప్రార్థించెను, అనుగ్రహించాను. ఈరోజు భోగి, నువ్వు సంధ్యా సమయం పూర్తి చేసుకొని నిన్ను అష్టో స్తోత్రంతో శ్రీ మూర్తకంతో జపించు. నీ పూజ మెచ్చుకుంటాను. ఈ పేరుతో ప్రపంచానికి ఒక వరాన్ని ఇస్తున్నాను. భోగి పర్వదినం నాడు లక్ష్మీదేవి స్తోత్రం ఈ స్తోత్రంతో పూజించాలి. ఇల్లంతా శుభంగా ఉంచుకుంటే, పరిశుభ్రంగా ఉంచుకుంటే ఇటువంటి వాతావరణాన్ని కోరిన తీరుస్తాను, వస్త్రదానం, ధాన్యం, సకల సంపదలు ఇస్తాను అని వరం ఇస్తుంది. కానీ దీనికి ఒక పని చేస్తే వరం ఇస్తాను. ఏదేమైనా ఈ పని చేయాలి అమ్మా అని అడిగాడు జమదగ్ని. పూజ చేసే రోజు పూజకి వస్తుంది లక్ష్మీదేవి. ఫలితం రావాలి అంటే ముందు గోపూజ చేయాలి. నువ్వు నీ భార్యను కలిసి ఇద్దరు కలిసి అసలు గోవు లేదమ్మా నా దగ్గర అనగా ఒక గోవును ప్రసాదించమని అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి స్వయంగా ఉన్నటువంటి కామధేను సంతానంలో అని ఒక గోవు ఉంది. ఆ దేవి నువ్వు చాలా మంది పిల్లలు ఉన్నారు. నందిదేవి సంతానాన్ని విష్ణువుడికి ఇచ్చాను, సువర్ణుని నీకు ఇస్తున్నాను. నువ్వు భూలోకంలో ఉన్నంత వరకు ఈ గోవు నీతో పాటు ఉంటుంది. నువ్వు ఏ భూలోకాన్ని కాపాడే దివ్య లోకాలకు వెళ్ళగానే ఇది శాశ్వతంగా స్వర్గానికి వెళ్తుంది. ఈ గోవును భక్తి శ్రద్ధలతో పూజించు, మీరు ఏది అడిగితే అది నీకు ఇస్తుంది అని లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. అప్పుడు శుభిసి జమదగ్నితో ద్వారా నేను ప్రజలకు ఒక వరం ఇస్తున్నాను, ఒక వరం ఇస్తున్నాను. భోగి రోజు స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించాలి. ఇంటికి వచ్చిన గోవును గౌరవించి లేదా గోశాలకు వెళ్ళిన గోవులకు పూజిస్తే వారు కోరుకున్న వస్తువులు అన్నీ ప్రసాదిస్తుంది అని వరం ఇచ్చింది. కాబట్టి భోగి రోజు లక్ష్మీదేవితో పాటు గోవును కూడా పూజించండి. ఇక ఈ భోగి రోజు లక్ష్మీదేవికి పాలతో కొంచెం యాలకుల పొడి వేసి నైవేద్యంగా సమర్పించండి. అలాగే కొన్ని యాలకులతో ఈ పరిహారం చేయండి. 5 యాలకులను తీసుకోండి, 5 రూపాయల కాయిన్స్ను తీసుకోండి, ఒక వైట్ క్లాత్ను తీసుకోండి, ఈ 2 గోమతి చక్రాలు కూడా ఈ పరిహారాన్ని వాడండి. భోగి రోజు ఈ ఇంటికి చక్రాలను ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. ఇక ఈ పరిహారం ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. భోగి రోజు పూజ పూర్తయిన తర్వాత ఒక వైట్ క్లాత్ తీసుకోండి. ఆ వైట్ క్లాత్లో ముందుగా 5 యాలకులను వేయండి. మంచివి పచ్చనివి రంగులో ఉండే 5 యాలకులను వేయండి. వేసిన వాటిని చేతిలో పట్టుకొని లక్ష్మీదేవినికి సంకల్పం చెప్పుకోండి. ఇక మీ ఉద్యోగం, వ్యాపార పరంగా ఉన్న సమస్యలు చెప్పుకొని ఆ యాలకులను ఆ వైట్ క్లాత్లో వేయండి. ఆ తర్వాత 5 రూపాయలను మాకు ధనంగా ఉన్న సమస్యలు నుండి పోవాలి, అప్పులన్నీ తీరిపోవాలి, లేక ఇతరులకు అప్పు ఇచ్చి బాధపడుతున్న వారందరూ కూడా మాకు లోన్స్ కావాలి అని చెప్పుకోండి. ఇలా మీరు ఏది కావాలి అంటే అది చెప్పుకున్న తర్వాత 5 రూపాయ బిళ్ళలను అందులో వేయండి. 2 గోమతి చక్రాలను కూడా పట్టుకొని మీ కుటుంబంలో ఉన్న సమస్యల గురించి చెప్పుకోండి. పిల్లల గురించి, జీవిత భాగస్వామి గురించి చెప్పుకొని, ఇక మీ ఇంట్లో ఉన్న బాధల గురించి చెప్పుకొని అవన్నీ తొలగిపోవాలి అని కోరుకుంటూ గోమతి చక్రాలను కూడా వైట్ క్లాత్లో వేయండి. ఇక ఆ తర్వాత పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలు కూడా వేసి ఇప్పుడు వాటిని ఒక మూటలాగా కట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఆ తల్లి మన జీవితాలను మార్చి మళ్ళీ ఒక్కసారి ఆ మూటలాగా కట్టేసి ఆ మూటను ఒకసారి పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఆ మూటను పూజ గదిలో లక్ష్మీదేవి పటం వెనుక లేదా లక్ష్మీదేవి పటం ముందు పెట్టి భోగి రోజు ఈ వస్తువులను లక్ష్మీదేవి పటం వెనుక పెడితే ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీ ఇంట్లో డబ్బు నిలకడగా ఉంటుంది. యాలకులకు, రూపాయి కాయిన్స్, గోమతి చక్రాలు వీటన్నిటిని కాపాడుతూ అన్ని రోజులు అయినా సరే అలానే ఉంచండి. ఈ మూటను 6 నెలలకు ఒక్కసారి మార్చుకోవచ్చు. ఈ క్లాత్, గోమతి చక్రాలు మళ్ళీ పరిహారానికి వాడుకోవచ్చు. రూపాయి బిళ్ళలు బిచ్చగాళ్లకు విచ్చేయండి. యాలకులను ఏదైనా పారే నీటిలో కానీ చెట్టు మొదట్లో అయినా సరే పడవేయండి. స్నానం చేశాక మూటను తీయాలి. మీరు ఇంట్లో పెంచుకునే మొక్కల దగ్గరలో అయినా సరే వీటిని పడవేయవచ్చు. ఇక వైట్ క్లాత్ విషయానికి వస్తే ఆ క్లాత్ని మళ్ళీ పరిహారాలకు వాడుకోవచ్చు. ఇలా 6 నెలలకు ఒక్కసారి ఈ వస్తువులను మూటలాగా కట్టి లక్ష్మీదేవి పటం ముందు పెడితే ధనం విపరీతంగా మిమ్మల్ని ఆకర్షిస్తుంది. డబ్బుకు లోటు అనేదే లేదు. మీ జీవితం ఆనందంగా మారిపోతుంది. ఈ పరిహారానికి ఉపయోగించిన వస్తువులు ఖచ్చితంగా మీ జీవితాన్ని మార్చేస్తాయి. మీకు ఉన్న దరిద్రాలు తొలగిస్తాయి. అదృష్టం పొందేలాగా చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భోగి రోజు యాలకులతో ఈ పరిహారం చేయండి. మీ జీవితాన్ని మార్చుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. యాలకులతో అష్టైశ్వర్యాలు ఆనందంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.